వరమీయవమ్మ మాకభయమీయుమా బాలా త్రిపుర సుందరి భాగ్యమీయుమా. వరమీయవమ్మ మాకభయమీయుమా బాలా త్రిపుర సుందరి భాగ్యమీయుమా. పసుపు కుంకుమలు పెట్టి పన్నీట జలకమాడి వేవేల నిన్నే కొలుతు వేడుకలీయుమా. పసుపు కుంకుమలు పెట్టి పన్నీట జలకమాడి వేవేల నిన్నే కొలుతు వేడుకలీయుమా. వరమీయవమ్మ మాకభయమీయుమా బాలా త్రిపుర సుందరి భాగ్యమీయుమా. పూలు గంధాలు పెట్టి పూజలు చేసేను తల్లి, నా సంతానాన్ని కాపాడి చల్లంగ చూడు. పూలు గంధాలు పెట్టి పూజలు చేసేను తల్లి, నా సంతానము కాపాడి చల్లంగ చూడు. వరమీయవమ్మ మాకభయమీయుమా.